Mana Kisan ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం మనం కిరణ్ రెడ్డి అగ్రి ట్రేడర్స్ షాప్ రావడం జరిగింది. రైతులకు సంబంధించినటువంటి ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్య వరి నాటు వేసిన నుండి ప్రస్తుతం ఇరవై రోజులు గడిచినప్పటికి కూడా వేసిన నాటు వేసినట్టుగానే ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రధాన సమస్య ఏముంది, దీని పరిష్కారం ఏంటి అనేటువంటి విషయాలని కిరణ్ రెడ్డి అగ్రి ట్రేడర్స్ వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అండి.
ప్రస్తుతము రైతులు ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే వరి సాగులో ఇప్పుడు ఉన్నటువంటి కొంత పైరకు చలికి అంటే నాటేసినటువంటి క్రమం నుంచి రోజు నుంచి గడిచిన పది రోజులైనా ఇరవై రోజులైనా సేమ్ ఏదో స్థానంలో ఉంటుంది.
చలికి అవును అవును.
అంటే అది వేరుకుళ్ళు సమస్య కానీ ఇతర సమస్యలు కానీ వాటిని అరికట్టాలంటే ఎలాంటి మందులు స్ప్రే చేస్తే బాగుంటుంది, పై మందులు కానీ అడుగుపాటు మందులు కానీ ఒకసారి రైతు సోదరులకు వివరించండి.
తెలుగు రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు బైరెడ్డి కిరణ్, నాది కిరణ్ రెడ్డి అగ్రి ట్రేడర్ షాప్. ఇది మన ఇప్పుడు విజయ్ గారు అడిగినట్టుగా క్వశ్చన్, ప్రస్తుతానికి ఉన్న వరికి మొగిపురుగు సమస్య కావచ్చు, జింకు లోపం కావచ్చు, వేరుకులు సమస్య కావచ్చు, వీటన్నిటికీ సొల్యూషన్ మనకు దొరకాలంటే ఒకసారి ఫీల్డ్ క్రాప్కి వెళ్దాం. దాని ప్రకారం మనం దేని దానికి ఏ టెక్నికల్ ఇవ్వాలి, ఎలాంటి గ్రాన్యూల్స్ ఇవ్వాలి, దాని ప్రకారం మొత్తం నేను మీకు క్లియర్గా చెప్తానండి. ప్రస్తుతం ఇప్పుడున్న ఈ రబీ సీజన్లో ప్రతి ఒక్క రైతు ఎదుర్కొనే సమస్య వరిలో వచ్చి మోగి పురుగు కావచ్చు, లైక్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి జింకు లోపం కావచ్చు, ఇలాంటి లోపాలతో రైతు సతమతం అయిపోతున్నాడు. కాబట్టి ఆ రైతు సతమతమై ఉండాలంటే ఫస్ట్ దఫాలోనే ఫస్ట్ వేసినప్పుడే డిఏపితో పాటు జింక్ కలుపుకోవడం కంపల్సరీ ప్రతి రైతు చేయాలి. కొంతమంది రైతులు ఈ ఈ నాటేసాక పదిహేను రోజుల తర్వాత ఏం చేస్తున్నారంటే మామూలుగా గ్రానైట్ చల్లుతున్నారు. మామూలుగా పట్టెర కానీ లేకపోతే సింజెంటా విటాకా కానీ బరోజ్ కానీ గుళికలు చల్లుతున్నారు. కానీ చల్లాక మళ్ళీ వాటర్ పెడుతున్నారు. ఒక టూ టు త్రీ డేస్ అట్లా గ్యాప్ ఉంచట్లేదు అసలే. అది కంపల్సరీగా గ్యాప్ ఉంచితేనే రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ రాకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ కర్ర అనేది పిలకలు రావట్లేదు, వేసిన నాటు వేసినట్టే ఉంటుంది మొత్తం సేమ్. మనం ఎలాగైతే వేసాం ఇప్పుడు ఈ నాటు వేసి పదిహేను రోజులు అవుతుంది, సేమ్ ఎలా వేసామో అలానే ఉంది, ఇప్పటి వరకు కూడా ఎలాంటి గ్రోత్ లేదు. కాబట్టి గ్రోత్ ఉండాలంటే సరైన గ్రాన్యూల్స్ వాడాలి. మెయిన్గా అడామ వల్ల బరోజ్ కానీ, సింజెంటా వాళ్ళ విటాకో కానీ, విల్లో వీడ్ వాళ్ళ ఎక్సోటికా కానీ, డూపాంట్ పటేరా కానీ, ఇలాంటి గుళికలు కంపల్సరీ ప్రతి రైతు వాడాలి. వాడినప్పుడు వాటర్ లేకుండా చూసుకునే బాధ్యత రైతుదే, కంపల్సరీ చూసుకోండి. లేదు అప్పటికి మా ఉధృతి తగ్గట్లేదు అని రైతు అనుకుంటే ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఏం చేయాలంటే బేర్ వల్ల బయాగో కానీ ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ డోస్ వాడాలి. ఇది కంపల్సరీ, చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇది చాలా మంచి మందు. ఇది ప్రజెంట్ ఉన్న పరిస్థితులలో ఇది మోగి పురుగు కానీ కత్తెర పురుగు కానీ చాలా సమర్థవంతంగా తట్టుకుంటుంది, మంచిగా పనిచేస్తుంది ఈ మందు.
మళ్ళీ తర్వాత నెక్స్ట్ నేను చెప్పబోయే ముందు సింజెంటా వాళ్ళ మినెక్టో ఎక్స్ట్రా, ఇది కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. టూ టెక్నికల్స్ ఉన్నాయి ఇందులో, మంచిగా పనిచేస్తుంది. ఇది కూడా ఇది కూడా ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతు వాడవలసిందిగా నేను కోరుతున్నాను. మళ్ళీ ఇది కాకుండా సింజెంటాలో కొత్తగా వచ్చింది ఇన్సిపియో అనే కొత్త మందు అండి. ఈ మందు కూడా చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది. ఈ మందు కూడా మీరు ఎక్కడున్నా కూడా తెచ్చుకొని కొట్టగలరని నేను కోరుతున్నాను. ఈ టెక్నికల్స్ మాత్రమే వరి మీద సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనితో పాటుగా జింకు లోపం ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఎఫ్ఎంసి వాళ్ళ జినట్రా కానీ, లేకపోతే బిఎస్ఎఫ్ వాళ్ళ పాలిరైమ్ కానీ ఇవి అందులో కలుపుకొని వాడుకుంటే ఏంటంటే చేను అనేది గ్రీనిష్గా వచ్చేసి పిలకలు ఎక్కువ వస్తాయి మళ్ళీ మేము మామూలుగా అట్లా మన దాంతో పాటుగా మనం మోగి పురుగు కూడా తట్టుకు తట్టుకొని సమర్థవంతంగా చేను అనేది మంచిగా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని యూజ్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మీకు కనుక చేనులో మాకు ఎక్కువ పిలకలు రావాలి, పురుగు సమర్థవంతంగా తట్టుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే యూపీఎల్ వాళ్ళ కెవుక వాడుకోవచ్చు అండి.
ధన్యవాదాలు.
దీంతో పాటు పురుగు పోతుంది, దోమ పోతుంది, మళ్ళీ పిలకలు కూడా అధికంగా రావడం జరుగుతుంది. దాంతో పాటుగా విల్లోవుడ్ వాళ్ళ ఎక్సోటికా, ఇది కూడా చాలా సమర్థవంతంగా పురుగును తట్టుకుంటుంది. అంటే ఇప్పుడున్న వరి చేనులలో నేను చాలా వరకు చూసిన ఎక్సోటికా ఎవరైతే వాడారో అందరిది సమర్థవంతంగా పురుగును తట్టుకొని పిలకలు రావడం జరిగింది. దీంతో పాటుగా మాకు లేదు ఇంకా బాగా రావాలి అనుకున్నప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే కావేరి మైక్రోటెక్ వాళ్ళది సా మన క్యాప్టెన్ వాడచ్చు, లేదు అంటే ఏరిస్ వాళ్ళది సాయిల్ మిక్స్ వాడుకోవచ్చు. ఈ మన ఇఫ్కో వాళ్ళది బయోబయోటిక్ గుళికలు ఇవి వాడుకుంటే ఏంటంటే దీంతో పాటు అవి వాడుకుంటే ఎక్కువ పిలకలు వచ్చేసి సమర్థవంతంగా వచ్చేసి అంటే మీకు మీకు ముప్పై నుంచి నలభై పిలకలు వచ్చేసి మినిమం ఈల్డింగ్ కూడా మామూలుగా ఇవి వాడడం ద్వారా ఏమవుతుందంటే ఒక మూడు నుంచి ఐదు క్వింటాల ఈల్డింగ్ మీకు పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇది కూడా వాడవలసిందిగా నేను కోరుతున్నాను.
అంటే మెయిన్గా పిలకలు ఎక్కువ రావాలి, గ్రోతింగ్ ఎక్కువ రావాలంటే ఏది బాగా పనిచేస్తుంది మీ అనుభవం ప్రకారం?
ఇప్పుడున్న అనుభవం ప్రకారం అయితే ఈ విల్లవుడు వాళ్ళ ఎక్సోటికా చాలా బాగుంది, ప్లస్ కెవుక బాగుంది. ప్లస్ దీంతో పాటుగా మనకు ఈ న్యూట్రిషన్స్కి వచ్చే వరకు మన మైక్రోటెక్ కావేరి మైక్రోటెక్ వాళ్ళది క్యాప్టెన్ ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. ఎక్కువ పిలకలు వచ్చేసి మీకు ఎక్కువ దిగుబడి వచ్చేలాగా పనిచేస్తుంది అది. Thank you.